అని పోయిన సంవత్సరం మేము పూజ చేసుకుంటే గవర్నమెంట్ ప్లేస్ ఉందని చెప్పేసి మీరు వచ్చి అక్కడ సిబ్బంది తీసుకెళ్ళిపోయి ధ్వంసం చేసారు. అదేవిధంగా వేరే కమ్యూనిటీ వాళ్ళకు కూడా ఉంది అక్కడ, వాళ్ళు యథేచ్ఛగా కొనసాగిస్తారు పనులని. మీరు దాని మీద తగు చర్యలు తీసుకోవాలి. మేము మాకు ధ్వంసం చేసినా వాళ్ళకు ధ్వంసం చేయమంటలేము, మాకు న్యాయం చేయండి. విశ్వ హిందూ పరిషత్ సంగారెడ్డి జిల్లా తరఫున నేను కోరుతున్నది ఏంటంటే, హిందువుల పైన వివక్ష చూపకండి, సమానంగా చూపించండి అందరు కూడా, ఏది ఉన్నా సరే. ఇప్పుడు మమ్మల్ని మా గుడిని ధ్వంసం చేశారని చెప్పి మేము వాళ్ళని ధ్వంసం చేయమంటే, కానీ మాకు ఎట్లా ఆపిరో వాళ్ళకు కూడా ఆపి అందరు న్యాయం చేయమని చెప్పి కోరుకుంటున్నాం. మీరేమన్నారు, ఇంతకు ముందు కూడా కౌన్సిల్ తీర్మానం చేసిర్రు అని చెప్పన్నారు మీరు. అలా ఏది ఉంది? మరి అప్పటి వరకు కూడా ఆగాలి కదా వాళ్ళందరూ కూడా. మా ఏమో మొత్తం బోనాలు చేసుకుంటారు కూడా కానిస్తలేరు, మరి వాళ్ళకేమో మొత్తం దర్గాలు కట్టుకుంటారు, యథేచ్ఛగా నడుస్తున్నారు పనులన్నీ. ఇది వివక్షత ఎందుకు మేడం? భారతదేశం లోపల హిందువులు అంటే అంత చులకన ఉన్నారు అందరూ కూడా. మీరు తీసుకోవాలి, ఖచ్చితంగా దాని మీద చర్య తీసుకోవాలి. లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం అవుతుంది మేడం దీని విషయం లోపల. మేము మీ ద్వారా వెళ్తున్నాం కాబట్టి.
మేడం, ఇది నిన్ననే మీకు ఫోన్ చేశాను. ఆ రోజు చేసి మీకు కూడా ఫోటోలు పంపించాను. ఇది పెద్ద కట్టింది. ఒకటే రోజు లోపల ఈ పద్ధతి నిర్మాణం
రాత్రి రాత్రే.
కొంచెం అరే, ఇద్దరు ముందుకు.
చెప్పనా? నేను డబుల్ బెడ్రూమ్ నివాసం ఉన్నాను. అక్కడ ఏరియాలో ఎప్పుడు కూడా మేము తిరిగినాం. 16 ఏళ్ళ సంది కూడా అక్కడ ఏం లేదు. అక్కడ ఏరియాలో ఎప్పుడు కూడా దర్గా లేదు, ఏది లేదు, అక్కడ ఎవ్వరు లేరు. నేను ఎక్కడ తిరిగి 4 సంవత్సరాలు అయితే తిరగక. అప్పటి నుంచి కూడా నేను 20, ఇప్పుడు నేను 50 సంవత్సరాలు ఉన్నా. అక్కడ మొత్తం తిరిగి నేను మేకలు మేపినా, గొర్రెలు మేపినా, అక్కడ ఏరియాలో ఏం కూడా లేదు. నా పేరు రాములు.
ఇవాళ ఏదైతే సిద్ధాపూర్ డబుల్ బెడ్రూమ్ ఏరియాలో హిందూ దేవస్థానం అంటే భవానీ మాత, అక్కడ దుర్గమ్మ జాతరకు సంబంధించిన పూజాదికాలు ఈ మధ్యనే ఆషాఢ మాసంలో అక్కడ పూజలు కూడా జరిగినాయి. అయినా కూడా అధికారులు హిందువులదే కదా, పీకేస్తే పోతుందిలే అని చెప్పి ఉద్దేశంతో, ఏ భావంతో, ఇవాళ హిందువులంటే చులకన భావంతో ఇవాళ ఆ మందిరాన్ని తొలగించారు అని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను ఆరోపిస్తున్నా. అదే రకంగా ముస్లింలకు సంబంధించిన మసీదో, చర్చో, దర్గానో ఏదో ఒకటి ఉంటే వాళ్లకు అనవసరంగా వాళ్ళకు వాళ్ళ స్థలం కాకుండా వాళ్ళకు సెక్యూరిటీ ఇచ్చి మరీ వాళ్ళని కాపాడుతున్నారు ఇవాళ. ఇది ఎంతవరకు సమంజసమో అధికారులు ఆలోచన చేసుకోవాలి. రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ నాయకులు కూడా ఆలోచన చేసుకోవాలి. మరి మీరు కేవలం మీ ఓటు బ్యాంకు అంటే ముస్లింలు, క్రిస్టియన్లు మీకు ఓట్లు వేస్తారు కాబట్టి వాళ్ళను మాత్రమే మీరు కాపాడతారు, హిందువులను మాత్రం అనాథల్లాగా వదిలేస్తారా అని భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను ప్రశ్నిస్తున్నా. ఒకవేళ ఆ పని జరిగితే విశ్వ హిందూ పరిషత్ తరఫున జరగబోయే ఉద్యమంలో భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కూడా పూర్తి స్థాయి అండగా ఉండి, అవసరం అనుకుంటే అదే ప్లేస్కి వెళ్ళి అధికారులు కనుక మసీదును ఆ ప్లేస్ను తొలగించకపోతే ప్రత్యక్ష చర్యకు దిగి మేము ఆ పని చేయాల్సి వస్తుందని చెప్పి అధికారులకు కూడా హెచ్చరిక జారీ చేస్తున్నాం. తప్పకుండా ఈ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం సూచించాలి. ఎవరి స్థలాలు వాళ్ళకు సూచించి ఇద్దరికి పరిష్కారం చేసినా పర్లేదు.
లేదా వాస్తవంగా అక్కడ ఉన్నది అమ్మవారి గుడే కాబట్టి అమ్మవారికి స్థలాన్ని కేటాయించాల్సిందిగా అధికారులకు డిమాండ్ చేస్తున్నాం.
ముఖ్యంగా మరి డబుల్ బెడ్రూమ్ దగ్గర ఇది గత 3 సంవత్సరాల నుంచి నడుస్తున్నది. మరి తాత్కాలికంగా మరి ఆషాఢం బోనాల గురించి అక్కడ ఒక గుడి, చిన్న గుడి అని నిర్మించుకోవడం జరిగింది. మరి యుద్ధ ప్రాతిపదంగా 2 రోజుల బోనాలు చేయగానే తెల్లారే వచ్చేసేసి తీసేసేయండి ఆ మండపం అని చెప్పేసేసి మరి అధికారులు, పోలీసు వాళ్ళు, ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు మరి అక్కడ ఉన్న నివసిస్తున్న హిందువుల పైన తీస్తావా తీయవా అని చెప్పేసి బలవంతంగా తీసేపిచ్చిన దాకా మరి వినలేదు. ముఖ్యంగా ఇప్పుడు డబల్ బెడ్రూమ్ వెనుక మనం దర్గా కడుతున్నారు. మరి ఆ దర్గాకు సంబంధించిన ఆయన ఏమంటున్నాడు, నా దగ్గర పట్టా ఉన్నది అది అంటున్నాడు. మరి ఆ ఏరియా మొత్తము గవర్నమెంట్ స్థలమే. మరి గవర్నమెంట్ స్థలం లోపల పట్టా ఎట్లిచ్చారు? ముఖ్యంగా ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు మరి వాళ్ళ దగ్గర పట్టా లేకపోతే ఇప్పటికి కూడా ఎంఆర్ఓ ఏమంటుందంటే వాళ్ళ దగ్గర పేపర్స్ ఉన్నాయంట, తెప్పిస్తున్నాయంట, చూస్తామంట అని మాట్లాడుతుంది ఇప్పుడు ఎంఆర్ఓ. అక్కడ మొత్తం టోటల్లీ గవర్నమెంట్ ల్యాండ్ ఉండగా పట్టా స్థలం ఎట్లుంటుందని చెప్పేసి ఎంఆర్ఓ గారికి అడుగుతున్నాం. ముఖ్యంగా మరి ఆడ ఏదో తాత్కాలికంగా హిందువులు నిర్మించుకున్న దాన్ని తీసించిన దాకా వినలేదు. మరి అక్కడ వాళ్ళు ఇనుప రాడ్లు వేసి షెడ్డు కడుతుంటే మరి ఎట్లుకుంటున్నారు అని చెప్పేసి ఎంఆర్ఓ అంటే హిందువుల పైన గడ్డి పొరకతో సమానం చూస్తున్నారు హిందువులను. మరి ఈ గడ్డి పొరకనే ఒకప్పుడు మరి రాను రాను కూడా చిలికి చిలికి గాలివాన అన్నట్టు మరి హిందువుల పవర్ కూడా ఒకసారి చూపెట్టేవాల్సిన అవసరం వస్తుంది. మరి అధికారులు కూడా మరి దీనిపైన వివక్ష చూపెట్టకూడదు. ఎందుకంటే అందరికీ సమానం జాగా. ఇప్పుడు మేడం గారు చెప్పారు అందరికీ 10-10 గుంటలు ఇస్తామని చెప్పి, ఎప్పటిదాకా ఇస్తారు, ఇంకెన్ని సంవత్సరాలు దాకా ఇస్తారు మరి 10-10 గుంటలు అని చెప్పేసి కూడా ఎంఆర్ఓ గారు అడుగుతాం. మీరు తక్షణమే అక్కడ ఉన్న దర్గాను మరి ఇంతకుముందు ఈ మనిషి చెప్పడం జరిగింది, పెద్ద మనిషి చెప్పడం జరిగింది, అక్కడ నివాసి అన్న రేజింతకు సంబంధించిన ఆయనే చెప్తున్నాడు అక్కడ దర్గాలు లేవు, ఏమి లేవు, నిర్మానుష్యంగా ఉన్నదని చెప్పేసి అని చెప్పడం జరిగింది. మరి ఇంత పూర్తి చెప్తున్నా, ఇంత ఇది చేస్తున్నా, ఏదో మనిషి ఇది ఉన్నది అది ఉన్నది అని చెప్పే వరకు నమ్మడం ఎంతవరకు సమంజసం? తక్షణమే దాన్ని తొలగిస్తూ వాళ్ళకు కూడా 10 గుంటలు జాగా ప్లస్ హిందువులకు 10 గుంటల జాగా, క్రైస్తవులకు 10 గుంటల జాగా ఖచ్చితంగా అందరికి ఇవ్వాలని చెప్పేసి మేము ఈ హిందూ సంఘాల ద్వారా మరి ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి మీడియా ద్వారా కూడా అదే ఇది చేస్తున్నాం. ఒకవేళ కాని పక్షాన 100% మేమే కరసేవ తరపున హిందూ మరి విశ్వ హిందూ పరిషత్ నుంచి మరి అక్కడ పోయి టోటల్లీ కూలగొట్టే వరకు కూడా చూడొద్దు అని చెప్పేసి చేస్తున్నాం. అదేవిధంగా మందిరాన్ని ఖచ్చితంగా నిర్మిస్తాం అక్కడ 100% మాకు ఇవ్వకపోతే అని చెప్పేసి కూడా మరి ఈరోజు ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది.
జై శ్రీరామ్.
సదాశివపేటలోని ఏదైతే సిద్ధాపూర్ కాలనీ ఉన్న డబుల్ బెడ్రూమ్ వెనకాల ఉన్న స్థలం లోపల గత సంవత్సరం కూడా ఎన్నో సంవత్సరాలు అక్కడ పోచమ్మ గుడి దగ్గర బోనాలు తీసేవాళ్ళు. అయితే గత సంవత్సరం అది ప్రభుత్వ స్థలం అని చెప్పేసి బోనాలు తీయకుండా అడ్డుకొని దాన్ని ధ్వంసం చేయడం జరిగింది, ప్రభుత్వ స్థలాలు అని చెప్పేసి. అదేవిధంగా అక్కడ అన్య మతస్థులు వేరే ఇంకో మతస్థుల వాళ్ళు అక్కడ కొన్ని దర్గా అలాంటి వాళ్ళు ఇది చేస్తున్నారు. వాళ్ళకు మాత్రము ఇందులో వాళ్ళకి ఏమి చేయకుండా వాళ్ళు ఆపుతున్నారు. ఇప్పుడు మొన్న కూడా ఏదైతే బోనాల పండుగ కోసం విషయంలో వెళ్తే కూడా తీయకుండా యంత్రాంగం ఆపింది. వాళ్ళకు మాత్రం ఎటువంటి నిబంధనలు లేకుండా వాళ్ళు ఎచ్చేతగా వాళ్ళ పనులు చేసుకుంటూ పోతున్నారు. ఎట్లయితే అందరికీ సమానంగా న్యాయం ఉంటుందో మేము కోరుకున్న వాళ్ళు ఏంటంటే మాకు కూడా న్యాయం చేయండి ఈ విషయం లోపల. హిందువులకు అక్కడ చాలామంది హిందువులు నివసిస్తున్నారు. హిందువుల మనోభావాలు దెబ్బతీసే కార్యక్రమాలు కూడా ప్రభుత్వం చేపట్టదని చెప్పి మీ ద్వారా అందరు కూడా తెలియజేస్తున్నారు. ఇట్లా అటువంటి కార్యక్రమాలు నిర్వహించే ముందు కనీసం అక్కడ ఉన్న వాళ్ళని కూడా సంప్రదించాలి. అసలు ఎక్కడి నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి అక్కడ గుడి ఉన్నది, ఎన్ని సంవత్సరాల నుంచి దర్గాలు ఉన్నాయి, ఎన్ని సంవత్సరాలు చర్చిలు ఉన్నాయి, ఏది అడగకుండా మీరు పోయారు. పోయిన సంవత్సరం దాన్ని ధ్వంసం చేసారు. ఈ సంవత్సరం మేము మళ్ళీ చేసుకుంటామంటే కాదన్నారు. కానీ కలెక్టర్ పోయిన వారం కలెక్టర్ గారు కూడా నివేదించడం జరిగింది. వారు దీనిపై చర్య తీసుకుంటా అని చెప్పేసి ఎంఆర్ఓ కూడా చెప్పడం జరిగింది. వారికి కూడా ఇవాళ వాళ్ళ దృష్టికి తీసుకొని వచ్చినాము. అధికారులకు ఒకటే విన్నవిస్తున్నాం, హిందువుల మనోభావాలు దెబ్బతీయకుండా ప్రయత్నించండి దయచేసి. ఏమన్నా మీరు అలాంటి కార్యక్రమాలు చేస్తే మాత్రం విశ్వ హిందూ పరిషత్ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుందండి. మీ అందరు కూడా విశ్వ హిందూ పరిషత్ తరఫున హెచ్చరిస్తున్నాం అధికారులకు అందరు కూడా, హిందువుల మనోభావాలు దెబ్బతీయకండి.